తమ గ్రామ దేవతకు ఆలయ నిర్మాణం కోసం భక్తులు ఆందోళన చేపట్టారు. ఆలయం ఉన్న ప్రాంతాన్ని కొందరు ఆక్రమించుకున్నారని, అమ్మవారికి చెందిన ఆ ప్రాంతంలో గుడి నిర్మించాల్సిందే అంటూ నిరసన చేపట్టారు. ఈ క్రమంలో కొందరు మహిళలు పూనకాలతో ఊగిపోయారు. రంగంలోకి దిగిన పోలీసులు ఘటనపై దర్యాప్తు చేపట్టారు. స్థానికుల వివరాల ప్రకారం నిర్మల్ జిల్లా కేంద్రంలోని సోఫీనగర్ ఇందిరమ్మ కాలనీలోని ఓ ప్రదేశంలో పోచమ్మ ఆలయం ఉండేదని, ఆ ఆలయం ఉన్న స్థలాన్ని ఎవరో వ్యక్తి తాను కొన్నానంటూ అక్కడి ఆలయం తొలగించడంతో స్థానికులు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో కొందరు మహిళలు పూనకాలతో ఊగిపోయారు. వేప మండలు చేతబట్టి ఊగిపోతూ ఆలయం నిర్మించాల్సిందేనంటూ డిమాండ్ చేశారు. కాలనీలోకి వెళ్లే దారిలో ముళ్లకంపలు, రాళ్లు వేసి ఎవ్వర్నీ కాలనీలోకి రానివ్వకుండా అడ్డుకున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. మరోవైపు తొలగించిన ఆలయాన్ని తిరిగి నిర్మించే వరకు ఆందోళన విరమించేది లేదు అని స్థానికులు తేల్చి చెప్పారు.
అదంతా గుడి అంతా తీసేసిండు. ఉండే పుట్టింతే పెద్ద ఉండే మస మేము ఇక్కడనే పూజలు చేస్తుంటే కట్టుకోమని ఇస్తే మనకు ఏ రాలేదు కదా.
కానీ ఆయన ఆయన కట్టుకోమని ఇచ్చిండ్లే మళ్ళీ కట్టు. సిద్ధాపూర్ శివార్లలో వాళ్ళది ఇక్కడ గుడి ఉండే, ఇక్కడ అమ్మవారిది. అమ్మవారి గుడి పప్పి సెట్ వచ్చేసింది, నేను కొన్న ఇదంతా అని చెప్పేసి ఇక్కడ చెట్టు ఉండే, పెద్ద ఇది ఉండే. ఈ సోఫీనగర్ వాళ్ళు, శాంతినగర్ వాళ్ళు, సిద్ధాపూర్ వాళ్ళు, చుట్టుపక్కల ఊరు వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ పూజలు చేద్దరు. అయితే పప్పి సెట్టుకు తెలియక ఏం చేసిండు, ఆ చెట్టు కొట్టేపించి ఆ పుట్ట గిట్ట అన్ని తీసేసిండు. తీయగానే ఊరోళ్ళు అందరూ అన్ని ఊరోళ్ళు కలిసి పప్పి సెట్ చెప్తే పప్పి సెట్ ఏం చేసి, అయ్యో నాకు తెలియదు, గుడి అన్నది మాకు తెలిసింది, అది నేను గుడికే ఇచ్చేస్తున్నా అని చెప్పేసి పప్పి సెట్ గుడికి ఇచ్చేసింది.
లేదు, సేటును ముందు గుల్ల పెట్టారు.
ఇది జరిగే సంగతి.